హలో అండి, గుడ్ మార్నింగ్. టుడే నేను చికెన్ కర్రీ చేయబోతున్నాను. బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకొని అందులోనే అల్లం పేస్ట్ను వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని చూసారు కదా, ఆ చికెన్ని అందులో వేసుకోవాలి. చికెను అందులో వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వండి. బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గ పెట్టుకోవాలి. అలా మగ్గిన చికెన్లోకి టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలను కూడా వేసుకొని చూసారు కదా, నేను కూడా వేసాను టమాటాలు. అలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో, టమాటాలు చికెను బాగా ఉడికింది కదా. అందులోనే మనకి సరిపడా ఉప్పును వేసుకోవాలి. సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని అందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కారం కూడా వేసుకోండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి కారం తక్కువ వేస్తామండి. చూసారు కదా కర్రీ ఎలా వచ్చిందో కారం వేసినాక. మేమైతే ఇలా చేసుకుంటామండి చికెన్ కర్రీ. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ని పోసుకొని ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు కూరని బాగా ఉడకనివ్వండి. తగినన్ని నీళ్లు పోసుకోండి, ఎక్కువ పోసుకోకుండా. తర్వాత కూర ఎగిరేలోగా ఇందులో మనము అల్లం, వెల్లుల్లిను, ధనియాలు, లవంగం, మిరియాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్నది కూర దగ్గరకు వస్తుంది కదా, కూర దగ్గరకు అయినప్పుడు మసాలా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అసలు ఇది రోటీలో అయినా కానీ రైస్లో అయినా కానీ అసలు ఎంత బాగుంటుందో చూసారా. బగారా రైస్ చేశాను నేను. బగారా రైస్లోకి చికెన్ కర్రీ వేసుకొని అబ్బా ఈ వానకి వేడి వేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుందో చూసారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.